శ్రీరామ జయరామ. సమర్థ పాట. శ్రీరమణి భూషితకు సీతవై పుట్టి కురిమ్మి జనకునకు కూతురై పెరగి శ్రీరామచంద్రులను చెలగి పెళ్ళాడి ఆరమణి వినయమన అత్తమామలకు పరిచర్య చేయుచు పతిభక్తితోనూ పెరుగుచుండెను సీత పెంపు తీరగను. తడువాయ తన రోయి మోము కళలొక్కి ముఖమున ఒక చిన్న ముటిమత మొలిచే. ఆటకూటమ్మిలో ఆ నగరిలోనూ చెల్లుతో జానకి ఆడుచుండగను మగువ చేరువనున్న ముత్తైదుగనెను. అల్లో నేరేడల్లో వెలదు సీతా సమర్థ వేడుకలాయే. ఎవ్వరిని ముట్టక హేమపీఠమున జువ్వున కూర్చుండు మర్యాదతోను అని చెప్పి కౌసల్య అరుంధతితోనూ వెలై పంచాంగంబు విప్పి చూచపుడు వారాల కోదినము చెప్పేది వినుము. సోమవారము నాడు సోమపతివ్రత, మంగళవారము నాడు మగువకు చింత, బుధవారము నాడు పుత్రుల నెత్రు, గురువారము నాడు గూడు సంపదలు, శుక్రవారము నాడు సుదతి సుఖపడును, శనివారము నాడు సతి పేదరాలు, ఆదివారము నాడు అతివరోగిష్టి. అల్లో నేరేడల్లో వెలది సీతా సమర్థ వేడుకలాయే. పున్నమ్మి నాడైన పుట్టుభోగమును, పాడ్యమ్మి నాడైన పడతి వేరుండు, విధియనాడాడితే విధిశాలియవును, తదియనాడాడితే తగు పుష్టి కద్దు. చౌతందు కలహంబు జరిగేది నిజము, బాగు పంచమి నాడు భాగ్యవతి అవును, షష్ఠి నాడాడితే సతి పేదరాలు, అష్టమి నాడైన అతివరోగిష్టి, నవమి నాడాడితే నలినాక్షి చింత, దశమి నాడాడితే దశవంతురాలు, ఏకాదశి నాడు ఇందీవరాక్షి, పరులు నిందింతురే పరగద్వాదశిని, తన్ను త్రయములు పొందు త్రయోదశి నాడు చాలహాలి పలు చతుర్థి నాడు అతివ పురుషుని పాపమమావాస్య నాడు. అల్లో నేరేడల్లో వెలదు సీతా సమర్థ వేడుకలాయే.
అని చెప్పి కౌసల్య అరుంధతితోనూ కావించి రక్షింతలు కనకపు గిన్నెలతో కావెళ్ళ తైలంబు గంపల్ల పశువు ఎత్తగలవారి చే ఎత్తించినప్పుడు అల్లో నేరేడల్లో వెలది సీతా సమర్థ వేడుకలాయే. అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే.